నీకే వందనం,
ఆహా,
నీకే వందనం, నీకే
నీకే వందనం,
వందనం, నీకే వందనం, నీకే వందనం,
నీకే వందనం,
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
నీకే వందనం. సీయోను శిఖరాగ్రము
నీ సింహాసనమాయెనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా.
ఆసనమాయే, సీయోను శిఖరాగ్రము సీయోనులో నిన్ను చూడాలని
నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, ఆశతో ఉన్నాను నా యేసయ్యా.
ఆశతో ఉన్నాను నజరేయుడా, నీకే వందనం,
వందనం, నీకే వందనం,
ఆహా
నీకే వందనం,
వందనం,
నీకే వందనం,
వందనం, నీకే వందనం, ఓ
నీకే వందనం,
ఆహా నీకే వందనం,
నీకే వందనం, నీకే వందనం.
నజరేయుడా
రేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా.
ఎన్ని గలమెత్తి చాట నజరేయుడా
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా.
ఎన్ని యుగాలకైనా. పాడాలి మనసారా ప్రభుని స్తుతిస్తూ, గాన ప్రతిగానాలతో ప్రభుని ఆరాధిస్తూ, ఏకాత్మ కలిగి ఏకశక్తి కలిగి
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా
మనసారా ప్రభుని స్తుతించు.
ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా,
ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, పాడాలి. ఎన్ని యుగాలకైనా,
ఎన్ని యుగాలకైనా,
ఆరాధ్య దైవము నీవేనని,
ఆరాధ్య దైవము నీవేనని,
ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము అయ్యా గలమెత్తి నీ కీర్తినే చాటనా,
నీవేనని, గలమెత్తి నీ కీర్తిని చాటెదా,
స్తోత్రం. గలమెత్తి నీ కీర్తినే చాటనా,
గలమెత్తి నీ కీర్తిని చాటెదా,
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే
వందనం, నీకే
వందనం, వందనం,
నీకే వందనం,
అయ్యా నీకే వందనం, నీకే
వందనం,
వందనం, వందనం,
నీకే వందనం,
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోను శిఖరాగ్రము నీ సింహ సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, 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 నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటనా. నజరేయుడా నా యేసయ్యా. ఆ మాట చెప్పాలి ప్రభు. ఎన్ని యుగాలకైనా, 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 ఆరాధ్య దైవం నీవేనని పాడాలందరూ కలిసి. ఆరాధ్య దైవము నీవే, గలమెత్తి నీ కీర్తినే చాటనా, గలమెత్తి నీ. రెండు చేతులు రెండు చేతులు పైకెత్తి ఓహో నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామమునకై స్తుతియు మహిమ ఘనత ప్రభావములు చెల్లునట్లు నీ సన్నిధిలో ఇదివరకు నిన్ను స్తుతించుటకు, నిన్ను కీర్తించుటకు, నిన్ను మహిమపరచుటకు మీరు మాకిచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఈ దినము మేము ఏమై ఉన్నామో అది కేవలము నీ కృప వలనే అయి ఉన్నాం. మా నాసికా రంధ్రాల్లో జీవాత్మను ఆడిస్తూ మా నరములు ఆడుతున్నట్లు మమ్మల్ని బ్రతికిస్తూ ఉన్నావు. మా జీవితాల్లో మరొక దినాన్ని మా జీవితాల్లో మాకు దానముగా ప్రసాదింపచేశావు. అది కేవలము నీ వాత్సల్యతయే. యిర్మీయా భక్తుడు అన్నట్లు అనుదినము మా పట్ల మీకు వాత్సల్యత పుడుతున్నందుకై నీకు స్తోత్రాలయ్యా. నువ్వు ఎంత నమ్మదగిన దేవుడవు. మమ్మల్ని బ్రతికిస్తూ మాకు జీవాన్ని కలుగు చేస్తూ మీరిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి మా జీవితాల్లో అనేక దినములను మాకు భిక్షగా దయచేస్తూ వాగ్దానపు నెరవేర్పు దినాలకు మమ్మల్ని నడిపిస్తూ ఉన్నావు. ప్రార్థనలకు ప్రతిఫలము అనే పంటను కోసే భాగ్యాన్ని మా జీవితంలో తీసుకొస్తూ ఉన్నావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను, నిన్ను కీర్తిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో చేరి మనసారా నిన్ను కీర్తించి, మనసారా నిన్ను ఆరాధించి, మనసారా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి చక్కటి అవకాశాన్ని మీరు మాకు దయచేసినందుకై నీకు స్తోత్రాలు తెలియపరుస్తూ ఉన్నాను.
ఈ దినము నీ సన్నిధికి మరొక్కసారి మమ్మల్ని నడిపించావు, అందుకే నిన్ను ఘనపరుస్తున్నాం, కృతజ్ఞతగా ఆరాధిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు చేయి స్తుతులపైన ఆసీనుడవుతామని చెప్పి మాట ఇచ్చి మాట తప్పని దేవుడవు. ఆత్మస్వరూపివై మా మధ్యలో మీరు ఉన్నందుకై నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. మా ఆరాధన అందుకున్నందుకై స్తుతిస్తున్నాను. మా ఆరాధన పల్లకి అయి మా సన్నిధికి మీరు వీచేసినందుకై నిన్ను ఘనపరుస్తూ ఉన్నాను, నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. ముందున్న సమయం అంతటినీ ఆత్మదేవాన్ని హస్తాలకు అప్పగిస్తూ ఉండగా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నీ ప్రియులు నీ బిడ్డలు నీ సన్నిధిలో నీ వాక్కు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. నా ఎదుటైనా లైవ్లో వీక్షిస్తున్న వారైనా ఆశపడిన ప్రాణమును తృప్తిపరిచి మేలులతో నీ వాక్కు వారి హృదయాలను వారి జీవితాలను స్పందిస్తూ రమ్మని, స్పర్శిస్తూ రమ్మని. నిలబడి ఉన్న నేను బలహీనుని, పైపెచ్చు నతివన్నయ్యా, నన్ను మీ ఆదిల్లో ఉంచుకొని నా నోటికి నీ మాట అందిస్తూ రమ్మని. నీ దాసుని ముఖ కాంతిలో నుండి ఒక్కొక్క మాట మాకు అర్థమగునట్లు మాకు బోధిస్తూ రమ్మని. మహిమ ఘనత ప్రభావాన్ని మీరు ఒక్కరే పొందుకోమని క్రీస్తు యేసు దివ్యమైన నామములో ఈ ప్రార్థన నీ పాదాల చెంత అర్పిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి. జీవము కలిగిన దేవుని సన్నిధికై వీచేసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు తెలియపరుస్తున్నాను. ఆయన సన్నిధికి వీచేసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరికి వందనాలండి. మరొకసారి మీతో కలుసుకొని దేవుని యొక్క దివ్య వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి ప్రభును స్తుతిస్తూ, ప్రభునామని ఘనపరుస్తూ, ప్రభునామని మహిమపరుస్తున్నా. ఉదయకాల సమయంలో ఆయన సన్నిధికి వచ్చిన మీ